4, 5, 6 నెలల్లో బిడ్డ స్కిన్ కానీ లేకపోతే ఆ మాంసం తయారవ్వడం కానీ బోన్స్ కానీ ఇలా డెవలప్ అవుతూ ఉంటుందని చెప్పారు కదా. చాలా మటుకు డెలివరీ అయిన తర్వాత పిల్లల్లో అప్పటిదాకా స్కానింగ్లో అంతా బాగుంది అని అన్న తర్వాత కూడా మొత్తం అయిపోయి బిడ్డ బయటికి వచ్చాక ఏదో ఒక లోపంతో ఉండడం కానీ అవయవాలు ఇంకా బాగా ఎదగకపోవడం కానీ చూస్తూ ఉంటాం. ఇలాంటి సమస్యల నుంచి బయటపడాలి అంటే ఏం చదవాలి అని అంటారు?
భగవంతుడికి దగ్గరగా ఉండాలి. ముఖ్యంగా తల్లులకి కోపం పనికిరాదు. చాలా నిదానంగా ఉండాలి. ఇంట్లో ఎలాంటి పరిస్థితి అయినా ఉండాలి, ఉండనివ్వండి, ఎట్లాంటి వాతావరణం అయినా ఉండని, మీరు ఇంకొక జీవికి జన్మనిస్తున్నారు అనే ఎరుకలో ఉండండి. ఎందుకంటే మీ ద్వారా, తల్లి ద్వారానే కదమ్మా ఒక సృష్టించబడి ఈ సమాజాన్ని చూసేది తల్లి ద్వారానే. అప్పుడు తల్లి ఎంత శాంతంగా ఉంటే అంత ఆరోగ్యమైనటువంటి సంతానం లభిస్తుంది. భావోద్వేగాలకి లోనవ్వకూడదు.
కానీ ఇదే టైంలో కదా ఎమోషనల్లీ చాలా డౌన్ అయిపోతూ ఉంటారు.
ఇవన్నీ నియంత్రించుకోవాలి అంటే భగవంతుడికి దగ్గరగా ఉండాలి. చక్కగా ఒక ధ్యానం చేసుకోవడము, ఆరో నెల వచ్చే వరకు కూడా దీపారాధన చేసుకోవచ్చు. దీపారాధన చేసుకోవడం, ప్రతిరోజు ఒక స్తోత్రం చదువుకోవడం. నేను చెప్పాను గర్భరక్షాంబికా స్తోత్రం కడుపుతో ఉన్న దగ్గర నుంచి పిల్లలు మనతో ఉన్నంత కాలం రోజు చదువుకోవచ్చు.